హాయ్ అండి, very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగు. మీ నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ క్యాండిల్ wax రీడింగ్ అండి. ఈ న్యూ మూన్లో మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. రీడింగ్ అయితే మీకు ఎలా వస్తే అలానే యాక్యురేట్గా ఇవ్వడం అనేది జరుగుతుందండి. పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే, నెగిటివ్ వస్తే నెగిటివ్గానే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను క్యాండిల్ని అయితే ఇలా నేనైతే క్యాండిల్ని వెలిగిస్తున్నానండి. క్యాండిల్ అయితే చాలా ఫాస్ట్గా జ్యోతి అనేది రావడం అనేది జరుగుతుందండి. బ్రైట్గా వెలుగుతుంది. మీ యొక్క పర్సన్ కూడా ఇలాగే హై ఎనర్జీలో అయితే ఉన్నారండి. వారి ఎనర్జీస్ ఇంకా ఎలా ఎలా ఉన్నాయో చూద్దాము. చాలా ఫాస్ట్గా పడుతూ ఉన్నాయండి. తనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా కోపము, మిమ్మల్ని చేరుకోలేకపోతున్నాననే బాధ, థర్డ్ పార్టీ సిచ్యువేషను, ఇవన్నీ కూడా మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయండి. ఏ డ్రాప్ వేసేసినా మళ్ళీ దాని దగ్గరికే వెళ్తుందండి. అన్నీ జాయింట్ అవుతున్నాయి. ఇక్కడ త్రీ అయితే క్లబ్ అయిపోయి ఉన్నాయి డాట్స్. తనకి చాలా కోపం అయితే వస్తుంది. తన గురించి అందరూ ఏవేవో మాట్లాడుకుంటూ ఉన్నారని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంత హ్యాపీగా అయితే ఏం లేరు. చాలా కోపంగా ఉన్నాయండి తనకున్న పరిస్థితులపైన. క్యాండిల్ అయితే చాలా రావడం అయితే జరుగుతుంది. జ్యోతి అనేది చాలా వెలుగుతూ కనబడుతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ అయితే విసిగించడం అయితే చేస్తూ ఉన్నారు. వారి వల్ల కూడా తనకి తను ఏం చేస్తూ ఉన్నారో తనకి కూడా అర్థం కావడం లేదండి. ఇందులో అక్కడక్కడ డార్క్ కూడా కనబడుతూ ఉన్నాయండి. తన పైన డార్క్ ఎనర్జీ కూడా ఉందండి మీ యొక్క పర్సన్ పైన. వారి ఆధీనంలో ఉండాలని ట్రై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క అంటే థర్డ్ పార్టీ వారు ఎలా చేశారనంటే వారి కంట్రోల్లోకి మీ పర్సన్ అయితే తీసుకోవడం అయితే చేశారు. వారు చెప్పినలాగానే మీ పర్సన్ అయితే వినడం అయితే జరుగుతుంది. తనకు తన పైన ఫ్రీడమ్ అనేది లేదు. వారందరినీ జయించి మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే తనని మిమ్మల్ని తనని మీ వైపుగా రానివ్వరండి థర్డ్ పార్టీ వారు. తను కూడా మీ ఆలోచనలు వస్తూ ఉన్న తనైతే కంట్రోల్ చేసుకొని ఉంటూ ఉన్నారు కోపంగా. అంటే అక్కడ వాళ్ళని ఎదిరించలేక, మీ దగ్గరికి రాలేక కోపము చాలా ఉందండి మీ పర్సన్కి అయితే. చూడండి ఎలా వస్తుందో, ఫాగ్ అనేది ఎలా వస్తుందో చూడండి. హై ఎనర్జీలో ఉన్నారండి. చాలా పొగరు, ఈగో, గర్వంతో ఉన్నారు తనున్న సిచ్యువేషన్లో కూడా. ఇప్పటికీ కూడా అంత హ్యాపీగా అయితే ఏం లేరండి మీ యొక్క పర్సను. చూడండి ఇది ఎలా వస్తుందో. అంటే ఇంకింత డే బై డే కూడా తన యొక్క ఎమోషన్స్ అన్నీ కూడా మీ పైన ఇట్లా నూరిపోయడం అని అంటారు కదా, అలాగే చేస్తూ ఉన్నారనమాట థర్డ్ పార్టీ వారు. ఇంకింత కోపం అనేది కూడా పెంచుతూ ఉన్నారు తన చుట్టూతా ఉన్న వాళ్ళు కూడా. పర్సన్ కూడా ఏది నిజం ఏది అబద్ధం అని అనుకోవడం లేదు. తను మీ పైన కూడా తనకి కోపం అనేది ఇట్లా ఒక మృగంలాగా తయారు చేస్తూ ఉన్నారండి మీ యొక్క పర్సన్ని థర్డ్ పార్టీ వారు. చేసేసరికి మీ పర్సన్కి అయితే ఏం అర్థం కావడం లేదు. తన చుట్టూ ఉన్న ఏం జరుగుతుంది అని కూడా పట్టించుకోవడం లేదు. ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నాలాగా నేనున్నా, నా జీవితం నేను అనే ఒక సెంటిమెంట్ సూత్రం అయితే థర్డ్ పార్టీ వారు నూరిపోయడం అయితే జరుగుతుంది. అదే విధానంగా మీ పర్సన్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. వారు ఏది చెప్తే అలాగే, వారు చెప్పిన దానికైతే మీ పర్సను ఎలా ఇలా ఒక తోక ఊపడం అని అంటారు కదా, అలాగైతే చేస్తూ ఉన్నారండి. చాలా వారు ఎంత చెప్తే అంత అండి మీ పర్సన్కి థర్డ్ పార్టీ వారు. థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ అయితే అసలు తీసేయడం అనేది ఉండదండి. తనకి చాలా భయపడతాడు. తన కంట్రోల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. తనకి థర్డ్ పార్టీ చాలా ముఖ్యం అన్నమాట. ఎంత అంటే ఇక చెప్పొద్దు, బీభత్సమైన కంట్రోలింగ్ విధానం అనేది ఉంటుంది తన పైన. ఇతను కూడా మీ యొక్క పర్సన్ కూడా ఆ థర్డ్ పార్టీ యొక్క కంట్రోల్లో ఉండడము, ఎంత చెప్తే అంత అని ఒక పైశాచికత్వం కూడా అతను ఒక సైకోయిజంగా కూడా తయారవుతూ ఉన్నారండి. వారితోటి ఉంటే చాలా సమూహం అంటే ఇవన్నీ ఒక గుంపులు గుంపులుగా వస్తున్నాయి కదా, థర్డ్ పార్టీ తోటి ఉంటేనే రిలేషన్, సర్కిల్, డబ్బు, అమౌంట్ అన్నీ ఉంటాయి, స్టేటస్లో వాల్యూ ఉంటుంది అని అయితే మీ పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. వారి ఆధీనంలో ఉండేలాగా కూడా థర్డ్ పార్టీ వారు చేసుకున్నారండి. మీ పర్సన్ని మీ వైపు ఆలోచనలు రాకుండా రిలీజ్ చేసే ఉద్దేశం కూడా థర్డ్ పార్టీకి వారికి లేదు. మిమ్మల్ని ఏడిపించడమే థర్డ్ పార్టీ వారి యొక్క ఇంటెన్షన్, ఉద్దేశం కూడా. మిమ్మల్ని వారు థర్డ్ పార్టీ వారైతే పగబట్టడం అనేది జరిగిందండి. అది మీకు ఒక లేడీ ఫిగర్ అయితే కనబడుతుంది. మేబీ అత్త అయినా కావచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ మీ గురించి మీకు తనకి తెలిసిన వాళ్ళు అతుక్కపోతున్నాయండి. మీకు సంబంధించిన వాళ్ళే, మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ పర్సన్కి మీరు మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చండి. అలా మీ యొక్క ఫ్యామిలీ వాళ్ళే మీకైతే ఇలా ద్రోహం అయితే చేస్తున్నారు. వాళ్ళంతా ఇట్లా ఒక సమూహంగా ఉండడము, ఒక తాటిపైన నడవడం ఇలా చేస్తూ ఉన్నారండి. అది వెలిగే జ్యోతి కూడా మళ్ళీ ఆరిపోయి అలా చేస్తుంది. కానీ వారు ఏం చేసినా కూడా మీరు కూడా సింగిల్గా ఉండి నెల త్రొక్కుకుంటారండి. మీరు వారితోటి కూడా యుద్ధం అనేది చేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్స్ తోటి ఎంత చేసినా మీరు కూడా రికవరీ అయితే అవుతారండి. మీ వైపుగా డివైన్ అయితే ఉంది. మీరు యూనివర్స్ని అయితే నమ్మండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి అయితే జరుగుతుందండి. వారు ఎన్ని చేసినా కూడా, ఎంత ఉన్నా కానీ మళ్ళీ మీ యొక్క పర్సన్ని మీ వైపు యూనివర్స్ చేర్చడం అయితే జరుగుతుందండి. కాకపోతే టైం అనేది పడుతుంది. మీ యొక్క ఓపికనే మీ పర్సన్ని మీ దగ్గరికి అయితే తీసుకువస్తుంది. అందుకు ఏవో సైన్స్ అయితే వస్తూ ఉన్నాయి, కానీ మీరు గమనించడం లేదు. మీ వైపుగా ఇక్కడ ఉన్నవి మీకు సింబల్స్ అనేటివి కూడా వస్తూ ఉన్నాయండి మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి. కానీ మీరు వాటిని పట్టించుకోవడం లేదు. విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో మీ యొక్క పర్సన్ నుంచి మీకు ఏదైనా ఒక మెసేజ్, కాల్, అంటే తనకి సంబంధించిన వాళ్ళ నుంచి మీకు తన ఇన్ఫర్మేషన్ తెలవడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. తను థర్డ్ పార్టీ తోటి కూడా ప్రజెంట్ ఎలాగంటే ఆ పూర్తిగా ఇక వారి గ్రిప్పులోకి వారైతే తీసుకోవడం అయితే జరిగింది. వారితోటైతే ఉంటూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన వాళ్ళ కంట్రోల్లో ఎంత చెప్తే అంత అనేలాగు, అంటే మీ పైన థాట్స్ అనేది లేకుండా తీసేయాలనేది థర్డ్ పార్టీ యొక్క టార్గెట్ ఇంటెన్షన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. వాళ్ళంతా ఒక క్లబ్గా ఉన్నారండి. వారు ఒక సమూహం లాగా ఉన్నారు. మిమ్మల్ని సింగిల్ ఒంటరిగా చేసేసారు. మీది ఒంటరి పోరాటం అయితే అయ్యింది. అందువల్ల మీరు వారిపైన ఏం చేయలేకపోతూ ఉన్నారండి. థర్డ్ పార్టీ చాలా మీ పర్సన్ అయితే ఇన్స్పైర్ అనేది చేస్తుంది. తన వైపు ఆలోచనలు అలాగే ఉన్నాయి. మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారండి. వారు చెప్పిందే వింటారు. వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. కార్డ్స్ కూడా చూద్దాం ఇంకా ఏమేమి వస్తాయో. వాళ్ళైతే సమూహం లాగా ఉంటూ ఉన్నారండి థర్డ్ పార్టీ వారు. ఇంకో ఇలా రావడం అయితే జరిగింది. ఒక సమూహం లాగా ఉండడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క అది మిమ్మల్ని అయితే ఇలా సింగిల్గా చేసేయడము ఇలా అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. చూద్దాం ఇంకా కార్డ్స్ కూడా ఏమేమి క్లారిఫికేషన్ చెప్తాయో చూద్దాం. కార్డ్స్ అయితే షఫల్ చేస్తూ ఉన్నాను. తనలో పరివర్తన అనేది వస్తుందా లేదా? మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. మీ పర్సన్ అయితే తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారండి. Four of swords, star card. తను తనకు తాను ఒక స్టార్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి మీ యొక్క పర్సను. క్వీన్ ఆఫ్ కప్స్ చూద్దాం. King of cups, queen of cups వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి.
Ten of cups, temperance, death card, eight of wands, wheel of fortune. Juggle చేస్తూ ఉన్నారండి, జగులు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మన క్యాండిల్ వ్యాక్స్కి రీడింగ్గా కూడా రిలేటెడ్ యాజ్ టీజ్గా అదే విధానంగా వచ్చేసినాయి. తను జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నాడు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. తనకి మీ వైపు రావాలని ఉంది, కానీ థర్డ్ పార్టీ కంట్రోల్ అనేది చేస్తూ ఉంది. తనని డెసిషన్ అనేది తీసుకొని ఇవ్వడం లేదు, తన పైన తనకి లేదు. ఎప్పుడు మీ పర్సన్ గురించి ఏదో ఒకటి బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడము, అంటే తన ముందు వే ముందు ఒకటి చెప్పడం, వెనకాల ఒకటి చెప్పడం, ఆ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ భయపడడం, కొత్తగా ఉండాలని అనుకుంటున్నాడు కానీ ఉండలేకపోతూ ఉన్నాడు స్టార్ లాగా. అందుకు ఈ వీరు ఏమనుకుంటారు, ఏం చేస్తారు, ఏం ఏం చేస్తే ఏం జరుగుతుందో అనే రకరకాల భయాలు అనేటివి కూడా మీ యొక్క పర్సన్కి అయితే వారు క్రియేట్ చేయడం అయితే జరిగింది. వారు ఇప్పుడు మీ పర్సను మీతోటి ఎలా ఉండేవారో గతంలో, ఇప్పుడు మీరు అలాంటి ఎనర్జీస్కి రావడం అయితే జరిగింది. మీరు కూడా మీ యొక్క పర్సన్ని పట్టించుకోవడం అంటే పూర్తిగా తన పైన ఇంటెన్షన్ కేర్ అనేది లేకుండా మీ లైఫ్లో మీరైతే మూవ్ ఆన్ అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ కావాలని మీకు కూడా ఉంది, కానీ అంటే ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే నా ఒక్క అంటే ఒక రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేటివి వస్తాయి కదా, ఒకరు ఉంటే ఆ బండి వెహికల్ అయినా జీవితమైనా ముందుకు వెళ్ళదు. తను ఇలా చేసేసారు, నేనేం చేస్తాను, నా వల్ల అయినంత వరకు చేశాను, చూద్దాం, డే దేవుడు కనికరిస్తే నా లైఫ్ బాగుంటుంది అనేలాగు మీరు యూనివర్స్కి అయితే వదిలేయడం అయితే జరిగింది. మీకు hundred percent death card situation అయితే వచ్చిందండి. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది కూడా ఉంటుంది. అంటే తన నుంచి మీకు సందేశం అనేది వస్తుందని అందులో వచ్చేసింది క్యాండిల్ వ్యాక్స్లో. విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో కూడా తన నుంచి మీకు ఏదైనా మెసేజ్ అనేది రావడం అనేది జరుగుతుంది. రీయూనియన్ అనేది చూపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. జగిలింగ్ చేస్తున్నాడు పర్సను, అంటే వెళ్ళాలా వద్దా, ఈ థర్డ్ పార్టీ ఇలానే కంటిన్యూషన్ అనేది చేపిస్తుందా, నన్ను రకరకాలుగా తయారు అడిక్షన్స్ అనేటివి తయారు చేస్తుంది అని తనకి కూడా అర్థమైంది. మీ యొక్క పర్సన్కి కూడా థర్డ్ పార్టీ ఏమే ఎలా మోటివేషన్ చేస్తుంది అనేది తెలుస్తుంది, కానీ వారిని ఎదిరించేంత ధైర్యం లేదు అని కూడా మీ పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సను తన లోపల మార్పు అనేది కూడా కోరుకుంటూ ఉన్నారు. అందులో ఇప్పుడు తన నెగిటివిటీ అంతా కూడా తీసేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్ అనేది న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ కాబోతుందండి. గతంలో లాగైతే ఉండదు. మీరు కూడా మీ యొక్క పర్సన్ని ఫర్గివ్ అయితే చేయాలండి వ్యూవర్స్ కూడా. ఎందుకు అని అంటే తను నెగిటివ్గా ఉన్నారు కాబట్టి మీరు కూడా నెగిటివ్గా ఉంటే మీ సిచ్యువేషన్స్ అనేటివి ఇంకా అధికం కావడం అనేది జరుగుతుంది. మీకు యూనివర్స్ అయితే కొన్ని సందేశాలు కూడా పంపించడం జరుగుతుంది. మీకు ఏవేవో సైన్స్ కూడా వస్తూ ఉన్నాయి. మీ చుట్టూతల గమనించుకోండి వాటిని. మీ లైఫ్ అయితే గతంలో లాగా అయితే ఉండదండి, కొత్తగా అయితే స్టార్ట్ కాబోతుంది. కొంచెం పర్ఫెక్ట్ టైం కోసం కూడా చూసుకోండి. అంటే ఆచితూచి అడుగు వేయడం అనేది చేయండి. యూనివర్స్ని అయితే ట్రస్ట్ అయితే చేయండి, మీ లైఫ్ అయితే బాగుంటుంది. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఏ లెటర్ రాశులు అయితే వస్తాయో చూద్దాము. మకర రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, ఈ రాశులు అయితే రావడం అయితే జరిగిందండి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. లెటర్స్ కూడా చూద్దాము ఏ లెటర్స్ వస్తాయో. B letter, G letter, S letter, Z letter, V letter, T letter, U letter, W letter, O letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు thirty to forty percentage resonate అయితేనే స్వీకరించండి. మీకు ఇంకా యూనివర్స్ ఏమైనా సందేశాలు పంపిస్తుందా చూద్దామండి. మీ పర్సన్ ద్వారా చూద్దాం. మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అయితే ఏమిటో చూద్దామండి. అయితే దీంట్లో నుంచి సింగిల్ కార్డ్ అయితే తీస్తాను. అవేకనింగ్ అని వచ్చింది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, మేల్కొని ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. అవేకనింగ్ అని సమాధానం అయితే రావడం అయితే జరిగిందండి. మీరు ఎప్పుడు కూడా మీ యొక్క పర్సన్ యొక్క విషయంలో అజాగ్రత్తగా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి అని మీకు యూనివర్స్ నుంచి సైన్ అయితే రావడం అయితే జరిగింది. బీ కేర్ఫుల్ అండి. ఇలాంటి సందేశం అయితే రావడం అయితే జరిగింది. మీకు ఎస్ఆర్ నో కార్డులు కూడా చూద్దామండి. మీకు ఏదైనా ఒక కోరిక మీ యొక్క పర్సన్ గురించి అనుకోవడం అయితే చేయండి. మీకు యూనివర్స్ ఏం చెప్తాదో నేను ఇవన్నీ వేసేస్తున్నాను స్టిక్కర్స్. మీకు వారు ఇచ్చే సమాధానం ఏమో ఏమొస్తుందో చూద్దామండి. నేను క్లోజ్ అయినయే తీస్తున్నాను, ఇలా ఓపెన్ అయినవి అయితే తీసి చూపెట్టడం లేదండి. దీంట్లో ఏది వస్తే అదే తీసి చూపిస్తాను. ఫస్ట్ వన్ అయితే తీస్తున్నానండి. దీంట్లో ఏది వస్తుందో నాకు కూడా తెలియదు ఓపెన్ చేసేవారికి. ఎస్ వచ్చిందండి. మీరు కోరిన కోరిక ఏదైనా ఉంటే, కోరుకుంటే మీ కోరిక అనేది అయితే నెరవేరబోతుంది. మీ కోరిక అనేది ఈ అది ఎస్ అయితే సమాధానం అయితే ఇచ్చిందండి. అవేకనింగ్ అని అది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. మీ యొక్క ఏదైనా ఆపదలు అయితే వచ్చే అవకాశం కూడా మీకైతే ఉందండి. అందుకే అవేకనింగ్ అని మీకు సమాధానం అయితే రావడం అయితే జరిగింది. బీ కేర్ఫుల్ అండి. ఏంజిల్స్ కార్డు కూడా చూద్దాము, వీటి ద్వారా మీకు ఏమో సమాధానాలు పంపిస్తూ ఉన్నారు అని.
వీటిలో నుంచి కూడా ఒక ఫైవ్ కార్డ్స్ అయితే తీద్దామండి. ఏంజిల్స్ ద్వారా వచ్చే సమాధానాలు ఏమిటో కూడా చూద్దాము. ఓపెన్ అప్ అయినవి అయితే చెప్పానండి, తీసి క్లోజ్ అయినవి తీసి చూపి చెప్తాను. చూపించి don't stop అంటే మీరు ఏదైనా చేయాలనుకునే పనినైతే ఇప్పుడు దానికి కరెక్ట్ సమయం అనేది కాదు, స్టాప్ చేయండి అని వస్తూ ఉన్నాయి. Don't stop అనేది వచ్చేసింది first one. Second one abundance, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది అని వారైతే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. With in the few months అంటే కొద్ది నెలల్లో మీ లైఫ్లో మార్పు అనేది రాబోతుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. బీ యాక్టివ్, యాక్టివ్గా ఉండండి, అది అంటే పరిస్థితులను గమనించుకుంటూ ఉండండి, లేజీగా ఉండకండి మీ యొక్క పర్సన్ విషయంలో అని చెప్తూ ఉన్నారండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది. Don't stop అంటూ ఉన్నారు, అబెండెన్స్ అంటూ ఉన్నారు, with in the few months అని అంటూ ఉన్నారు, బీ యాక్టివ్ అంటున్నారు, రొమాన్స్, ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే ఇలాంటి సందేశాలు అయితే పంపుతూ ఉన్నారు మీకు యూనివర్స్ ద్వారా. ఇవి థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే వేరే వాళ్ళవి అనుకొని లీవ్ చేయండి. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి దీంట్లో మీకు ఇచ్చే మెసేజెస్ ఏమిటో. You make me smile అంటూ ఉన్నారండి. మీరు మీరు నవ్వుకుంటూ ఉండండి అని యూనివర్స్ అయితే సమాధానం పంపించడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయిన పాయింట్సే స్వీకరించండి, కానివి లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.